అందరికీ హాయ్ అండి. సండే రోజు మార్నింగ్ బాబావారి పూజ అది అయిపోయింది. మార్నింగ్ అయిపోయిందండి ఇవాళ. ఎందుకో నైట్ నిద్ర కూడా పట్టలేదు. పూజ అయిపోయింది. కోవా అంటే పెట్టేసి ఇంకా టిఫిన్ కూడా చేశాను. తను గారి పట్టుకొచ్చారు, వడ తినేసి. sweety చూసారా ఎలా పడుకుందో, దానికి మాత్రం ఎత్తు ఏదో ఒకటి ఉండాలి అండి. ఇంకా అలా పడుకొని ఆలోచిస్తుంది. సరే నేను చైర్లో కూర్చొని చూస్తాను. మళ్ళీ గుర్తొచ్చింది, నైట్ బట్టలు వేసాను కదండి వాషింగ్ మిషన్లో. ఇంకా బట్టలు అవి ఆరిపోయినాయిలేండి. ఇంక మార్నింగ్ తీసుకొచ్చేస్తున్నాను. ఎండ చూసారా చాలా ఎక్కువ ఉంది. ఇంకా అందుకోసమని చెన్నై మొక్క మాత్రం పైకి వెళ్ళిపోయింది. ఇంకా అవి బట్టలన్నీ తీసేసి ఇంకా మడతలు పెట్టాలండి. ఇంకంటే కిందకి తీసుకొచ్చేస్తున్నాను. ఇంకా బట్టలన్నీ ఒక నిమిషం అలా కూర్చొని మొక్కలు తీస్తాను. కిందకు వచ్చేసరికి sweety చూసారా పరుపు పైకి ఎక్కేసింది. నేను లేను కదా, ఇంక సరేలే అది అలాగ ఆడుతుందిలే అని నేను కూడా ఇంకా బట్టలు అవి మడతలు పెడదామని మంచం మీద వేసేసాను. ఇంకా అవన్నీ మడతలు పెడుతున్నానండి. ఎందుకంటే వాళ్ళ చాలా పని ఉందండి, ఒక విషయం కూడా ఉంది. ఇంకా అందుకోసమే ఇంకా పనులన్నీ చకచక చెయ్యాలి. అందులో ఇంకా ఈరోజు అయితే ఇంకా అసలు ఖాళీ ఉండదు అనుకుంటున్నాను, పనే సరిపోద్ది. నైట్ చూస్తే నిద్ర ఒకటి లేదండి. మళ్ళీ ఈరోజు కూడా కొంచెం నిద్ర ఉండదేమో అనిపిస్తుంది. అంటే పనులు ఒకటి ఇంకా పడుకోవడానికి అవ్వదు, అందుకోసమని కూడా అనుకుంటున్నానండి. ఎందుకు వల్ల తెలియదు కానీ పెట్టేస్తున్నాను అన్నీ.
బట్టలు అవి అయితే మడతలు
ఇంకా లోపల సర్దేస్తే ఆ పని ఒకటి అయిపోద్ది కదండి. ఇక నేను వాయిస్ చెప్తున్నానా, ఇంకా బయట అయితే మాత్రం కొంచెం కొంచెం డిస్టర్బెన్స్ అదే అండి. అక్కడ ఎక్కడో ప్రార్థన అవుతున్నట్టుంది, ఆ సౌండ్ వినిపిస్తుంది అన్నమాట. ఇంకా కోన్స్ పెట్టుకుందామని తీసానండి, ఫ్రిడ్జ్లో ఎప్పుడో ఉన్నాయి. ఇంకా నేను ఈ మధ్యన ఎందుకు హెల్త్ బాగోక వాటిని పట్టించుకోలేదు. సరే ఎలాగా పెట్టుకుందాం కదా అని చూస్తే అవి కొంచెం నాకు ఎందుకు బాగాలేదు, పాడైపోయినట్టు అనిపించింది. సర్లే అక్కడ పెట్టి ఇంకా బట్టలు అవి పెట్టుకోవడానికి మొన్న ఎక్కడికి అని చెప్తున్నాను కదండి, ఊరు వెళ్ళటం కోసమని ఇంకా సూట్ కేసు పైనుంచి దింపుతున్నాను. మొన్న ఎలాగ కొన్ని బట్టలు అందులోనే ఉన్నాయిలేండి, తీయలేదు. అంటే వెళ్తాను కదా అన్న ఆలోచనతో ఇంకా తీయలేదు అన్నమాట. మళ్ళీ అప్పుడు ఇప్పుడు సర్దడం ఎందుకని అంటే కొన్ని తీసేసాను, కొన్ని ఉన్నాయి అన్నమాట అండి. ఇంకేమున్నాయి, ఏం పెట్టుకోవాలి ఏమిటో చూద్దామని ఇంకా అందులో తీసి కింద పెట్టుకోవాలి కదండి, చూడాలి కదా, అందుకోసమని తీస్తున్నా. అవన్నీ గాజులండి, బాక్సులు ఉన్నాయి. గాజులు పైన పెట్టేసాను, కింద ఉంటే ఏమన్నా తగిలి పగిలిపోతాయి కదా, అందుకోసం పైన పెట్టేసాను. ఇంకా అవి ఎలాగ తీయట్లేదు కదా అని ఇంకా సూట్ కేసు మొత్తం తీసాను. డస్ట్ పడిపోద్ది కదా, ఎంత శుభ్రం చేసినా మాకు డస్ట్ మాత్రం చాలా ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది అండి. సరే అని బట్టలు కొన్ని చీరలు శారీస్ వదిన చెప్పింది తెమ్మని, వదిన దగ్గరికి వెళ్తున్నాను విజయవాడ. ఇంకా డ్రెస్ అయితే వెళ్ళేటప్పుడు వేసుకుందామని మొన్న లక్ష్మి కుట్టింది కదా, హ్యాండ్స్ చిన్నవైపోయినాయి అని మళ్ళీ వేయించానండి, అదే తీసుకున్నాను. ఇంకా వదిన 2 శారీస్ చెప్పింది, అవి కూడా పెడుతున్నాను. తనవి ఒకటి 2 డ్రెస్సులు ఒకటి ఉండిపోని ఇంకా అవే కొంచెం లగేజ్ ఎక్కువ అనుకుంటాయండి. కాకపోతే ఇంకా అవి వెళ్ళేటప్పుడు ఇచ్చేస్తాను కాబట్టి వచ్చేటప్పుడు పెద్ద ఏమి ఉండవులేండి. కాకపోతే ఇంక మనకు తెలిసిందే కదా, డ్రెస్సులు శారీస్ ఇంకా లోపల పెట్టి కోట్స్ అవి ఉంటాయి కాబట్టి మళ్ళీ అందులో టవల్స్ అవి ఇంకా అవన్నీ పెడుతున్నాను. మళ్ళీ ఏమన్నా ఏం మిస్ అయినాయి అని చూసుకుంటున్నాను. మొన్న తీసేసాను కదా, ఇంకా అందువల్ల ఆ రోజు ఎందుకు 1 అవర్లో ప్రయాణం అనగా ఆగిపోయింది. ఇంకా అప్పటి నుంచి అలా డిలే అయిపోతూ అయిపోతూ ఇంక ఈ రోజుకి వచ్చింది అన్నమాట అండి. అందుకే నేను ఇంకా చెప్పలేదు ఎవరికి కూడాను, ఎందుకంటే చెప్పే అప్పుడు అలాగే ఇంకా అందరూ వెళ్తున్నాను కదా అనుకున్నారు. కాకపోతే వెళ్దాం అనుకునే టైంకి ఆగిపోవాల్సి వచ్చింది కదా, ఏమో ఇప్పుడన్నా తెలియదండి. అందుకోసమనే నేను ఇంకా చెప్పడం కోసం ఆలోచించాను. సరే వెళ్ళినప్పుడు ఎలాగా తెలుస్తుంది కదా, మీకు కూడా చెప్తాను కదా ఆల్రెడీ, చెప్పకుండా మీకు ఏమీ చేయను కాబట్టి నేను ఏం చేస్తున్నా ఎక్కడికి వెళ్తున్నా కంపల్సరీ మీకు తెలుస్తూ ఉంటుంది, నేను ఇంట్లో ఉన్నా బయట ఉన్నా. అందుకోసమని నేను వెళ్ళేటప్పుడు ఎలా మీకు తెలుస్తుంది కదా అని నేను చెప్పలే, నాకే నమ్మకం లేదులేండి. అందుకే ఇంకా మీకేం చెప్తాను, అందువల్ల చెప్పడానికి అవ్వలేదు. ఇంకా వదిన నా డ్రెస్సులు మొన్న లక్ష్మి కుట్టింది కదా కొత్త డ్రెస్సులు, అవి వేసుకోలేదు కూడాను. ఇంకా అవి కూడా పెట్టేసాను అక్కడ. అందులో సమ్మర్ కదా, అదే ఇప్పుడు సమ్మర్ ఒకటి కాటన్ డ్రెస్సులు కూడా కావాలి కదా అని ఇంకా అవి అలా ఉంచేసాను. ఇంకా ఏంటేంటని చూసుకుంటున్నాను. గాజులు అయితే బాక్సే పట్టుకెళ్ళిపోతున్నాను, గాజుల బాక్స్, ఎందుకంటే అక్కడ మ్యారేజ్ ఫంక్షన్ ఒకటి ఉందండి, ఇంకా కొంచెం కొంచెం పనులు ఉన్నాయి, ఇంకా అందుకోసం గాజులు అవి కొంచెం ఎక్కువ పట్టుకెళ్ళవలసి వస్తుంది. శారీస్ అంటే మామూలు టెంపుల్కి వెళ్తాం కాబట్టి అక్కడ ఎలాగ కట్టుకుంటాం. ఇంకా మామూలుగా ఎండలో ఎక్కడికైనా వేరే చోటుకి వెళ్తే డ్రెస్సులు కావాలి కాబట్టి డ్రెస్సులు వేసుకున్నాను. ఇంకా వదిని అయితే 2 డే డ్రెస్సులు, ఒక 2-3 శారీలు తనవి తను పట్టుకురమ్మంది, ఇంకా అవి కూడా పట్టుకొని వెళ్తున్నాను అనమాట. అందుకే కొంచెం ఎక్కువ లగేజ్ ఉన్నట్టు అనిపిస్తుంది, లేకపోతే అంత ఎక్కువేమి ఉండదు. ఇంకా ఈ బ్యాగ్ అంటారా పక్కన ఉంది, అందులో ఇంకా శారీస్ మీద పెట్టికోట్స్ ఉంటాయి కదా, ఇంకా అవి పెట్టానమాట అండి. ఎక్స్ట్రా గాజుల బాక్స్ ఒకటి, అది పెద్దది పెట్టానులేండి బాక్స్, ఎందుకంటే ఇంక విడిగా పెడితే పగిలిపోతాయి కదా బాక్స్ పరంగా, అంటే గాజుల బాక్స్ మాట అండి, బాగా పెద్దది కాదు, చిన్న గాజుల బాక్స్ దాంట్లో పెట్టేసాను. ఇంక ఈ రెండు మాట అండి నేను పట్టుకెళ్ళేది. ఇంకా సూట్ కేసు ఎలా సర్దేశాను, పక్కన పెట్టేసాను. అక్కడ బ్లౌజెస్ ఉన్నాయి చూసారా, లక్ష్మి మొన్న కుట్టింది కదా, ఇంకా అవి తీసుకొచ్చిన కాడి నుంచి నేను అసలు వేసుకుని చూడలేదండి ఎలా ఉన్నాయి కూడాను. సరే చూద్దామని పక్కన పెట్టాను. ఇది మాత్రం ముందు ఇక్కడ పెట్టేసాను సూట్ కేసు. ఇంకా బ్లౌజ్ ఒకటి చూడాలండి, 2 బ్లౌజులు ఉన్నాయి చూడాలి, సెట్ అయినా లేదు, సెట్ అయిపోతాయిలేండి, తను నమ్మకమే కదా. ఇంకా స్వీట్ అయితే పడుకుంది, మంచి నిద్రలో ఉంది. అదైతే మాత్రం దానికి పరుపు ఉంటే చాలండి, ఇంకెవరిని పట్టించుకోదు, దానికి ఆకలి కూడా వేయదు. ఇంకా వంట చేస్తున్నానండి, ఈ వంట పని చేస్తూ వంట చేసుకోవాలి కదా, మళ్ళీ రెడీ అవ్వడం ఒకటి, ఏమేమి కావాలంటో చూసుకోవడం కానీ ఇంకా నేను వంట అది చేసేస్తున్నాను. చికెన్ తీసుకొచ్చారు, ఇంకా డైలీ ఎప్పుడు చికెనే కదా ఉంటుంది సండే, ఇంకా అందుకోసమని అందులో మటన్ కొంచెం ఎక్కువ పడట్లేదులేండి, అందువల్ల కొంచెం మటన్ ఇంకా అంత ఇచ్చేయట్లేదండి, ఇష్టం ఉన్నా పడటం లేదని కొంచెం తగ్గించాం. ఇంకా చికెన్ ఎలాగా రొటీన్ ఎప్పుడు అలవాటే కదండి, తనకు కూడా ఇష్టం కదా, sweety కూడా తింటుందిలేండి. మటన్ అయితే అది తినదు కానీ అదే చికెన్ అయితే తింటుంది. ఇంకా అందుకే తీసుకొస్తారు. ఇంకా సండే ఇంకా ఒక రోజే కదా, ఇంకా అందుకోసమని ఇదిగోండి. ఇంకా తలకి ముందు రోజు ఆయిల్ మరగబెట్టాను కదండి, ఆయిల్ అది అయిపోయింది, బాగా హెయిర్ ఊడిపోతుంది, రాయక 1 వీక్ అవుతుంది. ఇంకా అలాగే తలంతా పాడైపోయిందండి, నేను రాయడం లేట్ అవ్వడం, తలస్నానాలు వీటి వల్ల ఇంకా తలంతా ఇంకా మన అశ్రద్ధ వల్ల కూడా మనదే తప్పేలేండి. మనం కూడా చూసుకోవాలి కదా హెయిర్ విషయం కానీ హెల్త్ విషయం కానీ. ఇంకా మన హెల్త్ మనమే పట్టించుకోవాలండి అంతే. మనం కానీ కొంచెం అశ్రద్ధ చేసామా ఇంకా అంతే అన్నట్టు ఉంటుంది, మనం తర్వాత బాధపడిన సుఖం ఉండదు. అందుకే కొంచెం బాగాలేదన్నప్పుడే సరిగ్గా మన హెల్త్ని మనం పట్టించుకుంటేనే మంచిది అనిపిస్తుంది. నేను ఈ మధ్యకాలంలో అర్థం చేసుకున్నది అయితే మాత్రం అదే విషయం. ఎందుకంటే మనకి హెల్త్ బాగుంటేనే ఎవరన్నా పట్టించుకుంటారు, ఎవరన్నా చూస్తారండి, లేకపోతే ఎవరు పట్టించుకోరు కూడాను. ఎందుకంటే హెల్త్ బాగుంటేనే మనం చేయగలుగుతాం కదా, లేకపోతే చేయలేకపోతే ఎందుకు మనకన్నట్టు అన్న ఉద్దేశం వచ్చేస్తుంది అన్నమాట అండి. అంతే, ఎవరి అవసరానికి తగ్గట్టు అన్నట్టు ఉంటుంది కాబట్టి అందుకే మన హెల్త్ కూడా మనం చూసుకోవాలి అండి, మనం అశ్రద్ధ చేయకూడదు అన్న విషయం నాకు కొన్ని కొన్ని విషయాలు బాగా అర్థమైనాయండి. అందుకే కొన్ని అప్పుడప్పుడు కొంచెం అలా చెప్తుంటే కొంచెం ఇదైనప్పుడు మాత్రం. ఇంకా కూర కూడా వేస్తున్నా, చికెన్ తీసుకొచ్చారన్నాను కదండి. ఇంకా నాకు ఈ ఎలర్జీ వచ్చిన కాంచి తినడం కూడా చాలా తగ్గించానండి నేను. ఎందుకంటే ఫిష్ ఇష్టం, అది తినట్లేదు, చికెన్ కూడా పడట్లేదు. కాకపోతే కొంచెం ఏదో తినాలి కాబట్టి తింటున్నాను తప్ప ఇంకే కూరలు తిన్నా పడకపోతే ఇంకేం తినాలి, నాకు అదే అర్థం అవ్వటం లేదు. ఇంకా ఊరి నుంచి వచ్చాక సరిగ్గా హెల్త్ మీద కూడా పెట్టాలండి. నేను కొంచెం చాలా అశ్రద్ధ చేయటం వల్ల నాకు ఇంతవరకు ఇలా వచ్చింది, లేకపోతేనా సరిగ్గా మనం పట్టించుకుంటే ఇంతవరకు అవ్వకపోయేదేమో అనిపిస్తుంది. నేను అదే తగ్గుతుందిలే అని పెద్ద కేర్ చేయకపోవడం ఇంతవరకు వచ్చిందండి. అందుకే అంటున్నాను, ఎవరైనా సరే, నేననే కాదు ఎవరైనా సరే హెల్త్ జాగ్రత్తగా చూసుకోవాలండి. మన హెల్త్ బాగుంటేనే మనల్ని ఎవరైనా పట్టించుకుంటారు, లేకపోతే ఎవరు పట్టించుకోరండి అస్సలు. హెల్త్ బాగుంటేనే మనకి పనికొస్తారు అన్న థాట్ వచ్చేస్తుంది అండి, లేకపోతే మనకేంటి అన్న లెక్క వస్తుంది. అందువల్ల మనం హెల్త్ చూసుకోవాలి, మన ఆరోగ్యం చూసుకోవాలి. లేకపోతే ఎందుకు మనం ఇదవ్వ అన్నట్టు అయిపోద్దండి. తర్వాత ఎంత బాధపడినా అది వేస్ట్ అవుతుంది కూడాను. ఇంక నేను ఇంకా మా చికెన్ అది వేసేసాను కదండి. ఇంకా కారము, ఇంకా ధనియాల పౌడర్, గరం మసాలా ఇవన్నీ వేసేసాను. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసానండి, వేస్తున్నాను. సాల్ట్ అయితే ముందే ఆనియన్స్ వేపేటప్పుడు వేసేస్తాను కాబట్టి అంటే ఎక్కువ వేయనండి, కొంచెమే వేస్తాను. తర్వాత చాలకపోతే వేసుకోవచ్చు కదా అని ఇంకా వేసేసి ఇంకొంచెం అందులోనే అయిపోయినాయిలేండి. ఒక 2 టమాటాలు, పచ్చిమిర్చి అవి ఉంటే ఇంకా నేను తెప్పించలేదు, ఎందుకంటే ఊరు వెళ్తాను కదా, మళ్ళీ వచ్చేసరికి ఎప్పుడు అవుతుందో తెలియదు. అందువల్ల మళ్ళీ అవన్నీ వేస్ట్ అయిపోతాయి, తనకి వంట చేసుకోవడం రాదు. ఇంకా అందుకోసమని ఇంకేం తెప్పించలేదులేండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వచ్చిన తర్వాత చేద్దామని ఇంట్లో ఒక ప్యాకెట్ ఉంటే అదే వేసేస్తున్నాను.
ఇంకా అన్నీ వేసేసి కలిపేస్తున్నానండి. ఇంకా కాసేపు అలా మగ్గనిచ్చి ఆ తర్వాత, కాకపోతే నాది ఒకటే బాధ అండి, sweety మాత్రం ఎలా ఉంటుందన్న బాధే ఉంటుంది నాకు. ఎందుకంటే నేను పెడితే కానీ అది తినదు కదా, కొంచెం దానివల్ల బెంగ ఉంటుంది. కాకపోతే ఇంకా కొంచెం మొక్కలు ఒకటే అండి, వాటర్ దానికి వాటికి కంపల్సరీ వేయాలి. ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అదే ఆలోచిస్తున్నా. నేను పని చేస్తాను కానీ ఏదో ఒక ఆలోచన అంతే కదా మన ఆడవాళ్ళకి. ఇంకా వాటర్ కూడా వేసేసాను చికెన్లోని. ఇంక మూత పెట్టేస్తానండి. దగ్గరగా అయిన తర్వాత ఇంకా దింపేస్తాను. sweety చూసారా పడుకుని మంచి నిద్రలో ఉంది. ఇంకా కూర కూడా అవుతుంది, దగ్గర అయిపోయింది. దానికి అన్నం పెట్టేయాలని చాలా టైం అయిపోయింది పాపం. చాలా ఏం కాదులేండి, ఈ రోజు అయితే తొందరగా తినేస్తున్నాం. ఎందుకంటే తను రావట్లేదు, మీరే భోజనం చేసేయండి sweety నువ్వు అని ఫోన్ చేసి చెప్పారు. ఇంకా అందుకే తినేస్తున్నాను. ఎందుకంటే ఊరు వెళ్ళాలి కదా, కొద్దిగా పనులు ఉన్నాయి కదండి. ఇంకా తినేసి అప్పుడు పనులు చేసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది కదా నాకు కూడా అని ముందు నే అన్నం తినేస్తున్నాను. ఈ లోపు అన్నం చాలా వేడిగా ఉందండి. తను తినేసరికి చల్లారవుతుంది కదా sweety అని ఇంకా నేను తింటున్నాను. ఇంకా పెరుగు కంపల్సరీ నాకు కావాలి కదా, పెరుగు ఒకటి పెట్టుకున్నాను. ఇంకా రైస్ తినేసి అప్పుడు sweety కూడాను అన్నం పెట్టేస్తానండి. దానికి ఆకలేస్తుంది కాబట్టి చూస్తుంది అది, కాకపోతే అడగదు, అంటే వేడిగా ఉంది కదా అందుకనే ఇంకా కలిపి పెట్టాను తినమని. ఆలోచిస్తుందన్నమాట, తినాలా వద్దా, అమ్మని తినిపించమని అలా అని అడుగుతున్నట్టుగా చూస్తుంది. ఇంకా అదే తింటదిలే, నాకు పని ఉంది కదా అని ఇంకా అది అన్నం తినేసిందిలేండి. కూర్చొని ఎలా చూస్తుంది చూస్తారా. గోరింట పెట్టుకుందామని ఈ కోన్స్ దగ్గర పెట్టుకున్నాను. తీరా చూస్తే అవి అస్సలు బాగాలేదండి, పాడైపోయినాయి, ఎక్స్పైర్ అయిపోయినాయి. సరే అని ఇంకా అవి తీసి పక్కన పెట్టేసాను. ఇంక sweety పడుకుంది. ఇంకా పైకి వెళ్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇది గోరింటాకు ఉంది కదా, కోసుకొని పెట్టుకుందాం. అందులో చాలా రోజులు అయిందిలేండి గోరింటాకు పెట్టుకొని నాకు. ఇంకా బట్టలు పెట్టుకున్న తాడు మార్నింగ్ తెగిపోయిందండి తీసేటప్పుడు. సరే అని పక్కన పెట్టాను, వచ్చిన తర్వాత కడదాంలేని. ఇంకా గోరింటాకు వస్తున్నాను చెప్పాను కదండి, చాలా రోజులు అయిందని. అసలు ఆ గోరింటాకు అయితే వేరే వాళ్ళకి ఇద్దామని ఉంచాను. కాకపోతే ఇప్పుడు కోన్స్ వల్ల నేను మళ్ళీ గోరింటాకు కోసుకోవాల్సి వస్తుంది, అవి పాడైపోయినాయి కదా. ఇంకా అందుకోసం అంటే ఎక్కువ అవ్వదులేండి, కాళ్ళకి వస్తే చాలు అన్నట్టుగాను కోస్తున్నాను. వదిన అయితే పాపం వచ్చేటప్పుడు తీసుకురమ్మని అడిగింది. కాకపోతే అది ఎంతో లేదు కదా, మిక్సీలో పడుతుందో లేదో వదిన అని చెప్పాను. సరే అంది. ఇంకా ఇప్పుడైతే మాత్రం ఇంకా కోయడం తప్పలేదు. ఇంకా కాళ్ళు కోసమని కాళ్ళకి పెట్టుకుందామని ఇంకా కోసేస్తున్నాను అనమాట. మనకి ఎక్కడికైనా వెళ్తే గోరింట పెట్టుకోవడం అలవాటు కదండి, ఒక బర్త్డే కానీ ఫంక్షన్లకి మామూలుగా ఇంకా చెప్పక్కర్లేదు. అసలు కోన్ అయితే ఇంకా పెద్ద పని ఉండదులే అనుకున్నాను. ఇంకా ఆఖరికి తప్పలేదన్నమాట. ఇంకా అలా కోస్తున్నాను. ఎండ మాత్రం చాలా ఉంది. అక్కడికి 3:30కి పైకి వచ్చానండి నేను. కరెక్ట్గా 3:30కి వస్తే ఇంకా చూడండి ఏ టైం అవుతుందో. ఇంకా అంటే పైన ఇంకా అన్ని పనులు చేసేసుకుందాము, తను కూడా లేరు కదండి, ఇంకా అందుకోసమని నేను ఈ పనులు అవుతాయి కదా, అందులో ఊరు వెళ్తే మాటలు అన్నీ చక్కబెట్టుకోవాలి ఎక్కడవక్కడ. వచ్చేసరికి కొంచెం లేట్ అవ్వచ్చేమో అన్న ఉద్దేశంతోనే నేను అన్నీ చక్కబెట్టి వెళ్దాం అనుకుంటున్నాను. చక్కబెట్టడం ఏముందండి, అన్నీ చక్కబెట్టి మామూలు అయిపోద్ది. మళ్ళీ వచ్చిన తర్వాత ఇల్లు ఎలా ఉంది ఏంటో మీకు చూపిస్తాను. నేను వెళ్ళేటప్పుడు అన్నీ చక్కగా నీట్గా సర్ది వెళ్తాను. మళ్ళీ వచ్చేసరికి అన్నీ తారుమారు అయిపోతాయి అన్నమాట అండి. మళ్ళీ అప్పుడు డబల్ పని మాట, ఇప్పుడు పని కన్నా అప్పుడు డబల్ ఇంకా ఉంటుంది పని.
ఇంకా అవే ఆలోచిస్తూ గోరింటాకు మాత్రం కోస్తున్నానండి. ఇంకా నేను ఇంకా చిన్న గిన్నె తీసుకొచ్చాను, ఎందుకంటే ఎక్కువ లేదు కదా గోరింటాకు కూడాను. రెండు మొక్కలు అందులో ఉంటేదే కొంచెం పండిపోయి రాలిపోతుందండి ఆకు అయితే మాత్రం. ఎండల వల్ల ఒకటి, ఒక్కొక్క రోజు వాటరు ఉండదు, అంటే బయటికి వెళ్తా ఉండదు, కానీ ఇంటికాడ ఉంటే మాత్రం కంపల్సరీ వేస్తాను కదా. నేను మొక్కలకి వేయకుండా మాత్రం అస్సలు ఉండనండి, ఎప్పుడు వేస్తానే ఉంటాను వాటరు. ఆ విషయం మీకు కూడా తెలుసు. ఇప్పుడైతే టైం అండి, నేను వాయిస్ చెప్పేసరికి 9, 9 అవుతుంది. కానీ ఇక్కడ ప్రార్థన వల్ల కొంచెం డిస్టర్బెన్స్ ఉంది. ఒక్కసారి కొంచెం అడ్జస్ట్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం ఇప్పుడు హడావుడి పని, ఊరెళ్ళే హడావుడి వల్ల కొంచెం నేను ఈ టైంకి చెప్పాల్సి వస్తుందండి. లేకపోతే నేను అన్నీ చూసుకొని అప్పుడు సైలెంట్గా ఉన్నప్పుడే చెప్తాను. కాకపోతే ఈ మధ్యలో నేను సైలెంట్గా ఉంది కదా అని చెప్పేసరికి స్టార్ట్ చేసేసరికి మళ్ళీ స్టార్ట్ అయింది అక్కడ ప్రార్థన అది. ఇంకా అందువల్ల కొంచెం డిస్టర్బ్గా ఉంది, ఇంకా మీరు అర్థం చేసుకుంటారని ఆలోచనతో నేను ఇంకా వాయిస్ కూడా చెప్పేస్తున్నాను. అలాగే మర్చిపోయి నేను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలనే కోరుకుంటున్నాను కూడాను. గోరింటాకు కూడా కోసేస్తున్నాను, అయిపోయింది, ఎంత లేదులేండి. ఇంకో కొయ్యటం కూడాను మొత్తం కోసేస్తాను. మళ్ళీ నేను వచ్చేసరికి కొంచెం మళ్ళీ చిగురు వస్తుంది, దానికి తోడు తను వాటర్ వేస్తారో వేయరో కూడా తెలియదండి. ఎందుకంటే నేను కాల్ చేసి చెప్తే కానీ వేయరండి, మర్చిపోతూ ఉంటారు. లేకపోతే ఆ టైంకి కుళాయి రాకపోవడం ఇలా చేస్తూ ఉంటారన్నమాట. నాకు అదొక టెన్షన్. sweety మెయిన్ మొక్కలు, ఈ రెండు వాటి కోసమే ఆలోచిస్తూ ఉంటాను. ఇంకా ఇదిగోండి గోరింటాకు ఇలా కోసేసాను, గిన్నెడు అయింది. ఇంక ఇందులో పైన వస్తాయి కదండి వేస్ట్వి, అవన్నీ తీసేసి ఇంకా పువ్వులు ఎక్కువ వస్తున్నానండి. మార్నింగ్కి పూజ చేసుకోవాలి కదా. మార్నింగ్ అంటే ఏం కాదండి, 2 గంటలకే లేచి పూజ చేసుకోవాలి స్నానం చేసి. కాకపోతే ఆయిల్ రాసేసాను కదా నైట్, అదేండి 1 గంట ఆ టైంకి అలా స్నానం చేస్తాను కాబట్టి ఇంకా అప్పుడు అదే అండి రెడీ అవ్వాలి కదా, ఇంకా అప్పుడు తలస్నానం చేసేద్దాం అన్న ఆలోచనతోనే నేను ఇలాగా తలకి ఆయిల్ రాసేసాను అనమాట అండి కావాలని. ఎందుకంటే మళ్ళీ 1 వీక్ వరకు ఆయిల్ ఉండదు తలకి. ఇంకా పువ్వులు అవి కోసేసి వాటర్ కూడా వేసేస్తున్నాను మొక్కలకి. ఇంకా ఈ లోపు కుళాయి సన్నగా ఉంది, వాటర్ కూడా అయిపోయింది. నైట్ వాషింగ్ మిషన్ బట్టలు ఒకటి వేసాను కదా, అదొకటి ఏడిపించిందేమో, వాటర్ అంతా అయిపోయింది అండి. ఇంకా ఉన్న వాటర్ అలా వచ్చేస్తుంది కూడాను. ఆ పక్కన పాటలు ఒకటి వినిపిస్తుంది చూసారా, సౌండ్ అదిని. ఇంకా ఎంత నేను చెప్పడం తగ్గించాలన్నా అవ్వట్లేదండి, అందుకే చెప్పేస్తున్నాను ఇలాగే నేను. ఇంకా మొక్కలకి వాటర్ కూడా వేసేస్తున్నా, అయిపోయింది. తర్వాత ఇంకా కుళాయి రాలేదండి, మళ్ళీ పైకి రావాలి కుళాయి వచ్చిన తర్వాత. ఇంకా మొక్కలకి వాటర్ వేసేసాను అనుకోండి, ఈ పని కూడా అయిపోతుంది కదా. మళ్ళీ నెక్స్ట్ గోరింటాకు ఒకటి వేసుకోవాలండి. ఇంకా పనులు ఉన్న బయట కడగాలి, వాకిలి అది ముగ్గు పెట్టాలి. ఈ రోజు అయితే కొంచెం తొందరగా చేసేద్దాం అనుకుంటున్నాను పనులన్నీ కూడాను. ఇప్పుడు ఇక్కడ ఎక్కువేం ప్రార్థనలు ఉండవులేండి, కాకపోతే ఇంకా ఈరోజు సండే కదా, ఎవరో పెట్టించుకున్నారేమో అంతే తప్ప ఎక్కువ డిస్టర్బెన్స్ ఏమి ఉండదు. ఇంకా మన తెలుగు పండుగలు వచ్చిన అంతే కదండి, ఇంకా ఏం పట్టించుకోకూడదు కూడాను. అంటే ఇక్కడ చాలా సైలెంట్గా ఉంటుంది మేము ఉన్న ఏరియా. కాకపోతే ఈరోజు సండే వల్ల కొంచెం ఎవరో పెట్టించుకుంటారు కాబట్టి పెట్టించుకుని ఉండుంటారు అంతే.
ఇంకా మొక్కలు కూడా వాటర్ అది వేయటం అయిపోయిందిలేండి. వేసేసిన తర్వాత ఇంకా కుళాయి వస్తే ఇంకా ఆ పని కూడా అవుతుంది, పూర్తి అవుతుంది. ఇంకా ఈరోజు అయితే మాత్రం కొంచెం తొందరగా కంప్లీట్ చేయాలనుకుంటున్నాను వీడియో కూడా ఎండింగ్ చేయటం. ఎందుకంటే ఎక్కువ టైం కూడా నాకు లేట్ అయినా చెప్పడానికి అవ్వదు కదండి. ఇంకా గోరింటాకు మాత్రం మొత్తం కోసేసాను రెండు చెట్లకి. ఇంకా చాలా స్పీడ్గా కోసానండి. ఇంకా కోసేసిన తర్వాత ఇదిగోండి ఇలా వచ్చింది, పువ్వులు కూడా కోసేసాను కదా. ఇంకా మార్నింగ్ బాబావారి పూజ కూడా చేసేసుకోవాలి. మార్నింగ్ అంటే కాదండి, 2 గంటలకు లేచి స్నానం చేసి పూజ చేసుకోవాలన్నమాట నేను. ఇంకా అవన్నీ ఫ్రిడ్జ్లో, అదే పువ్వులేమో బాక్సులు తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా గోరింటాకు అయితే మాత్రం మిక్సీలో వేసేస్తాను. sweety అయితే మాత్రం చూసారు ఎలా చూస్తుందో, రాక్షసి, అందమైన రాక్షసి. మళ్ళీ పైకి వచ్చానండి. ఇంకా మొక్కలకి వాటర్ వేసేసి ఒక నిమిషం అలా కూర్చున్నాను. చల్లగా ఒక మాదిరి గాలి వేస్తుందండి, అందుకోసమని అలా కూర్చొని ఒకసారి వీడియో తీస్తాను. మళ్ళీ కిందకి వెళ్తూ చూస్తే ఎవరో వాకింగ్కి ఇంకా వచ్చి వెళ్ళిపోయినట్టున్నారు. మళ్ళీ లోపలికి వచ్చి చూస్తే ఇదిగోండి పడుకుంది. సరే అని మళ్ళీ గోరింటాకు మిక్సీలో వేద్దామని ఇదిగోండి మిక్సీ జార్లో వేసాను. ఇంకా గోరింటాకు కూడా మిక్సీ పట్టియాలి. ఇంక మళ్ళీ బయట కడిగేసానండి. చెప్పాను కదా బయట వాకిలి కడగాలండి అని. కడిగిన తర్వాత ఇలా తెల్లగా వైట్గా వచ్చింది చూసారు, బాగా కనిపిస్తుంది. అందులో ఫస్ట్ టైం ఈ టైంలో నేను తొందరగా కడగడం కూడాను. మొత్తం కడిగి ఇలా ముగ్గులు పెట్టేసానండి. ఇంక మార్నింగ్ పొద్దుట అంటే అవ్వదు కాబట్టి ఇంక ఇలా పని చేసేసుకోవడం చాలా మటుకు క్లియర్ అయిపోయింది లేండి. పని కూడా ఎక్కువ ఏం లేదు. మళ్ళీ చూసారా sweety లోపలికి వెళ్ళి పడుకుంది. ఈ లోపు నేను గోరింటాకు కూడా వేసేసాను. ఇంకా నిమ్మకాయ వేస్తానండి. ఇప్పుడు చింతపండు వేసిన దానికని మాకు రఘు గారు చెప్పారు నిమ్మకాయ వేస్తే చాలా బాగుంటుందని. నేను కొద్దిగా తీసుకుని వదిన కొంచెం పట్టుకు వెళ్తానండి. అడిగింది కదా తను తీసుకురమ్మని. అంటే కాళ్ళకే పెట్టుకుంటాను, చేతులకి పెట్టను. చేతుల కన్నా మామూలుగా వేలికి పెడతాను తప్ప కోన్ పెట్టుకుంటానండి అక్కడికి వెళ్ళిన తర్వాత. sweety అయితే పడుకొని చూసారు. ఇంకా నేను కాళ్ళకి పెట్టేసుకున్నాను. ఇంకోటి చేతులకి ఇలాగ అంతే. ఇంకా మేము ఇంకెక్కడ పెట్టను కానీ అటు ఇటు ఇంక ఇంటికి అక్కడికి వెళ్ళిన తర్వాత కోన్ పెట్టుకుంటానండి తెప్పించుకొని. ఇంకా అందుకోసం ఇలా పెట్టుకోవాల్సి వచ్చింది. మిగతాది ఇంక వదినకి పట్టుకెళ్ళి ఇచ్చేస్తాను, తను కూడా పెట్టుకుంటుంది కదా, అడిగింది కూడా తెమ్మని. ఇంకా sweetyకి అయితే కొంచెం అన్నం పెట్టేస్తానండి, తినేస్తుంది కూడా. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను విజయవాడలో.